హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash Collections. ఈరోజు బటర్ చికెన్ అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే ఓన్లీ ఒక టమాటో కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఒక 20 కాజూస్ అనేవి తీసుకొని అవి కూడా వేసి అన్నీ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పేస్ట్ అనేది చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని ఒక బిర్యానీ ఆకు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయినాక దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక నేను ముందుగా చికెన్ను నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో కాస్త పసుపు, అలాగే సాల్ట్, కొంచెం కారం, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చక్కగా మిక్స్ చేసేసి ఒక 1 అవర్ అనేది నేను నానబెట్టి పెట్టుకున్నానండి. అదంతా కూడా ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాక దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని హైలో గ్యాస్ పెట్టుకొని ఒక 2-3 టైమ్స్ అనేది కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్నాక ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది కూడా వేసుకొని మళ్ళీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అలా తరువాత కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుందండి. ఈ కారం కూడా వేసినాక అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, తర్వాత కొంచెం పసుపు అన్నీ యాడ్ చేసుకొని మసాలాలన్నీ కూడా కలిసే విధంగా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి సిమ్లో 10 మినిట్స్ పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. చికెన్ అనేది సాఫ్ట్ అయినాక తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో ఫ్రెష్ క్రీమ్ అనేది ఒక కప్పుడు వేసుకుంటున్నాను. ఈ ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్ల గ్రేవీ అనేది థిక్గా అవుతుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. తర్వాత ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒక మూత పెట్టేసి జస్ట్ సిమ్లో పెట్టి ఒక 3-4 మినిట్స్ మరిగించుకున్నట్టయితే చక్కగా కర్రీ అనేది రెడీ అవుతుందండి. తర్వాత దీంట్లో కొంచెం కసూరి మేతి అనేది వేసుకుందాం.
ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన చక్కగా సిమ్లో పెట్టేసుకుంటే ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుందండి. ఇలా ఆయిల్ తేలేంత వరకు కూడా కుక్ చేసుకుంటే కర్రీ అనేది సూపర్ టేస్టీగా రెడీ అవుతుందండి. తర్వాత ఫైనల్గా ఇలా ఆయిల్ కూడా తేలిపోయింది చూడండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ బటర్ చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే మంచి గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కాజు పేస్ట్ అలాగే ఫ్రెష్ క్రీమ్ వేసినందుకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.